బేసికల్గా వచ్చేటప్పటికి ఈవేళ జ్యోతిష్కుని సంప్రదించేటటువంటి తల్లిదండ్రులు అందరూ కూడా మా పిల్లవాడు ఏం చదువుతాడు, లేదా మా పిల్ల ఏం చదువుతుంది, డిగ్రీ చదువుతుందే, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తుందే, పిహెచ్డి చేస్తుందే అని ప్రశ్నించడం అనేది చాలా కామన్ అయిపోయిందండి. వాస్తవంగా విద్యను గురించి వివరించడానికి మార్కెట్లో ఏ పుస్తకము లేదండి. ఏదో కొంత వాణి పబ్లికేషన్ కేఎన్ రావు గారు రాశారు, అది కొంతవరకే సమాచారాన్ని ఇస్తుంది. మిగతా చాలామంది ఏదో వాళ్ళకి తోచిన విధంగా రాశారు, అందుట్లో ఏది కూడా అంత రిలయబుల్గా లేదండి. ఇక నా అనుభవంలో, సుదీర్ఘమైనటువంటి అనుభవంలో నేను బాగా గమనించింది ఏమిటంటే, సెకండ్ హౌస్ వచ్చేటప్పుడు primary education up to 10th class అండి. థర్డ్ హౌస్ వచ్చేటప్పటికి ఇంటర్మీడియట్ లెవెల్ అండి. ఫోర్త్ హౌస్ వచ్చేటప్పటికి డిగ్రీ లెవెల్ అండి. ఫిఫ్త్ హౌస్ వచ్చేటప్పటికి పోస్ట్ గ్రాడ్యుయేషన్ అండి. నైన్త్ హౌస్ వచ్చేటప్పటికి పిహెచ్డి అండి. అంతేకాకుండా విద్య చక్కగా వీళ్ళకి రావాలంటే చతుర్థాధిపతి, సారీ, ద్వితీయాధిపతి, చతుర్థాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి ప్లస్ బుధుడు ప్లస్ గురువు ప్లస్ చంద్రుడు వీళ్ళందరూ బాగా ఉండాలండి. అంతేకాకుండా ఏ విద్యలో ఏ వైపు వెళ్తారు, నేను గమనించిన దాన్ని బట్టి సన్ మెర్క్యూరీ వీనస్ కంజంక్షన్ వచ్చినటువంటి జాతకాల్లో బలంగా ఈ మూడు గ్రహాలు ఉన్నటువంటి జాతకాల్లో చాలామంది సాఫ్ట్వేర్ అండి, చాలా 90% వరకు సాఫ్ట్వేర్ అండి. అలా కాకుండా సన్ మెర్క్యూరీ మార్స్ వచ్చినటువంటి జాతకాల్లో వాళ్ళు వచ్చేటప్పటికండి మెకానికల్ సైడ్ కానీ ఎలక్ట్రికల్ సైడ్ కానీ వెళ్ళడం జరుగుతుందండి. ఇక వచ్చేటప్పటికి చంద్రుడు వచ్చేటప్పటికండి ఈ సైన్స్ గ్రూప్స్లో వెళ్తున్నాడండి, బయాలజీ లాంటివంటివి. ఇకపోతే శుక్రుడు వచ్చేటప్పటికండి మైక్రోబయాలజీ ఇలాంటి వాటిలో సైన్సెస్లోకి వెళ్తున్నారండి. కాబట్టి ఈ చిన్న అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి.